అనకాపల్లి జిల్లా నూతన ఎస్పీగా బుధవారం ఎం దీపికా పాటిల్ బాధ్యతలు స్వీకరించారు అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఆమె తన ఛాంబర్లో సంతకం పెట్టి బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ గంజాయి రవాణాపై నిఘా వ్యవస్థ పెంచుతామని అలాగే అసాంఘిక కార్యక్రమాలకు వారిపై కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు జిల్లా ప్రశాంతంగా ఉండేందుకు అందరూ సహకరించాలని అందరికీ అందుబాటులో ఉంటానని ఆమె స్పష్టం చేశారు చర్యలు తీసుకుంటాము ఈ డిస్ట్రిక్ట్లో నాకు ఇప్పుడు కొంచెం ముందే ఈ రేంజ్లో పనిచేశాను కాబట్టి ఐడియా ఉన్న దాన్ని బట్టి గాంజాయి మీద స్పెషల్గా ఫోకస్ చేస్తాము ఈ డిస్ట్రిక్ట్ త్రూ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఉందని చెప్పుతున్నారు సో దాని మీద స్పెషల్గా నిఘా పెట్టి హౌ కెన్ వీ ఫర్దర్ ఇంప్రూవ్ ఇట్ అనేది వర్క్ చేస్తాము ఇంకట్లాగే గవర్నమెంట్ అనౌన్స్ చేసిన హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో కూడా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని తీసుకొని అది ప్రయారిటీగా తీసుకొని దాని మీద వర్క్ చేస్తాం అది కాకుండా మహిళలు పిల్లలు రక్షణ కోసం కూడా ప్రత్యేకగా నిఘా నిఘా పెడతాం జరుగుతుంది ఇది కాకుండా మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఇంకా నేను కూడా ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉంటాము ఎప్పుడు డే వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే ఫస్ట్ హాఫ్లో వాళ్ళు డిపిఓకి వచ్చి నన్ను కలిసి చెప్పచ్చు అదర్వైజ్ మండే గ్రీవెన్స్లో కూడా పర్సనల్గా వీ విల్ టే గ్రీవెన్సెస్ అట్లాగే ఎవ్రీ పోలీస్ స్టేషన్లో కూడా పిటిషనర్స్ గ్రీవెన్సెస్ని ఇమీడియట్గా రిడ్రెస్ చేయాలి వచ్చిన వాళ్ళతో సరిగ్గా బిహేవ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి అనే దానికోసమే చర్యలు తీసుకుంటాము దీనికోసం డిస్ట్రిక్ట్లో అందరు కోఆపరేషన్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నాము ప్రెస్ అలాగే మిగతా స్టేక్ హోల్డర్స్ ఏదైనా నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఎవరు కూడా అందరు కోఆపరేషన్తో District law, law and order and uh, security ensures the Sanki Chanial come. Anybody has anything to ask or any suggestions, please welcome to Crown